ఈరోజు బైబిల్ ధ్యానము ప్రతి ఆలోచనను చెరపట్టి. నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయుము, యెరూషలేము యొక్క గోడలను కట్టించుము. కీర్తనలు యాభై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము అని దావీదు చేసిన చక్కటి ప్రార్థన యుక్తముగాను ప్రశంసింపదగినదిగాను ఉన్నది. ఆంగ్లములో అప్పుడు నీకు సంతోషము కలుగును. కీర్తనలు యాభై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. యెరూషలేము యొక్క గోడలు కట్టినప్పుడు దేవుడు సంతోషపడును. మిక్కిలి మందముగల సూర్యకాంతపు ప్రాకారము మన మనసు చుట్టూ నిర్మింపబడినప్పుడు మాత్రమే స్వచ్ఛముగా స్ఫటికము వంటి క్రైస్తవ జీవితము సాధ్యపడును. అప్పుడు మనము అపోస్తులుడైన పౌలుతో పాటు మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి. మేము వితర్కములను, దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి ఉన్నాము. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనం నుండి ఆరవ వచనం వరకు అని చెప్పగలుగుదుము. ఒకప్పుడు ప్రధాన పాపిని అని చెప్పిన అపోస్తులుడైన పౌలు గారే దేవుని కృపమూలముగా ఏవో కొన్ని ఆలోచనలు మాత్రము కాదు గాని ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టగలిగెను. మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము. ఒకటవ కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనము అని ఆయన బాహాటముగా వెల్లడి చేయుచున్నాడు. మనము క్రీస్తు మనస్సును కలిగిన వారముగా యుండు నిమిత్తమై సార్వభౌమాధికారము గల దేవుని కృపావాత్సల్యము ద్వారా ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడునట్లుగా చెరపట్టుట సాధ్యపడునని ఎరుగుటయే మనలనెంతో ధైర్యపరచు పరచుచున్నది. మన మనస్సు చుట్టూ సూర్యకాంతపు ప్రాకారమును నిర్మించమని ప్రభువును అడిగెదముగాక. ప్రాకారములను నిర్మించు పనిని ఆటంకపరచవలనని శత్రువు చేసిన ప్రయత్నములకు నెహెమ్యా నిరుత్సాహపడలేదు. మేము మా దేవునికి ప్రార్థన చేసి వారి భయము చేత రాత్రింబగళ్ళు కావలి ఉంచితిమి. నెహెమ్యా నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనమని అతడు చెప్పుచున్నాడు. మన మనస్సును స్వచ్ఛముగా స్ఫటికము వలె కాపాడుకొనుటకు అట్టి దృఢ నిర్ణయమును కనుపరిచెదము గాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలనుకుంటే ఈ వీడియో వివరణను చూడండి.